ఏదైనా ట్రెండ్ అయితే చాలు రెడీగా ఉంటాం కదా! కొత్తగా ఏఐ ఒకటి వచ్చింది కదా! మన ఫోటో ఒకటి ఇచ్చామనుకోండి నార్మల్‌గా ఉన్నది. అసలు మనమేనా ఇది అని మనల్ని మనమే గుర్తుపట్టలేనంత అందంగా మన ఫోటోస్‌ని రెడీ చేసి మనకి రిటర్న్ ఇస్తది. ఇది ప్రెజెంట్ సోషల్ మీడియాలో ట్రెండింగ్. బట్ నేను విన్నంత వరకు ఇది చాలా డేంజర్ అంట. సోషల్ మీడియా కంటే కూడా నార్మల్ పీపుల్ దీనికి ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు. నేను చాలా మందిని గమనించాను. నార్మల్‌గా ఏంటంటే మన సైకాలజీ ఎలా ఉంటది? మనకి మనం అందంగా చూసుకోవాలని ఉంటది. మనం దిగిన ఫోటోకి ఏఐ మనకు పంపించే ఫోటోకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటది. జనరల్‌గా ఏం ఫీలింగ్ వస్తదంటే మేము ఏం రెడీ అవ్వకుండా ఏం పట్టించుకోపోయేసరికి ఇలా ఉన్నాం గానీ మంచిగా రెడీ అయితే ఓహో! మేము అలా ఉంటాం కదా! అన్న ఒక కాన్ఫిడెన్స్ వస్తది. ఆ ఫోటోస్‌తో మనకి ఒరిగేది ఏం లేదు. ఆ 1, 2 నిమిషాలు మనం హ్యాపీగా ఫీల్ అవ్వడం తప్పితే. కొన్ని కొన్ని నేను మెన్షన్ చేయలేను గానీ వేరే వేరే సైట్స్‌లో కూడా పోస్ట్ చేస్తున్నారంట ఫోటోస్‌ని. ఇది ఎంతవరకు నిజమన్నది నాకు కూడా తెలీదు. నేను కూడా కొన్ని వీడియోస్‌లో చూసాను. బట్ ఏదేమైనప్పటికీ ఆడపిల్లలం కాబట్టి కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. తప్పుగా మాట్లాడుంటే మాత్రం సారీ.